ఫస్ట్ ఎవరైనా సరే గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఇది సినిమా, డాక్యుమెంటరీ కాదు.
అవునండి, కాదండి,
డాక్యుమెంటరీ అయితే డాక్యుమెంటరీలో తను ఏ సంవత్సరంలో ఏ తేదీలో పట్టాభిషిక్తుడయ్యాడు, ఆ తర్వాత యుద్ధం ఎప్పుడు జరిగింది, యుద్ధంలో ఎంతమంది సైనికులు ఉన్నారు, ఆ లెక్కలన్నీ చూసేది డాక్యుమెంటరీలో.
అవును చెప్పాలి. అవునండి, అవునండి, అవునండి,
చారిత్రకమైన సినిమా తీసేటప్పుడు దాన్ని ఆధారంగా తీసుకొని సినిమా తీస్తారు తప్ప పదానికి పదానికి సెంటెన్స్కి సెంటెన్స్కి యాజ్ it is తీరు.
ఎగ్జాక్ట్లీ, అవునండి, అవును. కొన్ని తప్పులు ఉండొచ్చండి.
ఒకవేళ తీద్దామన్నా కూడా అన్ని కాంట్రడిక్షన్స్ ఉన్నప్పుడు ఏది నిజం ఎవరికి తెలుసు?
అవును, అంటే సినిమా ఒక ఆయన సినిమా చూడకుండా ఇక్కడ గుర్రానికి జీన్ ఉంది, అప్పుడు జీన్ ఉందా లేదా అని అంటే ఇప్పుడు నేను నా చచ్చి చెడి నేను చూసిన దగ్గర ఎక్కడో ఉంది, ఏదో మన ఫారిన్ సినిమాలు చూస్తుంటాము, అందులో అలెగ్జాండర్ సినిమాలు ఏదో అక్కడ జీన్ ఉంటుంది, నేను జీన్ పెట్టాను, నువ్వు జీన్ ఎందుకు పెట్టావు, ఇది మొత్తం తప్పంటే నేనేం చేయాలి, నాకు వచ్చిన సినిమా ఇది, జీన్ లేకుండా మీరు ఇంకో సినిమా తీయండి.
సినిమా అంతా ఒక ఎత్తు క్రిష్, ఆ లాస్ట్లో చెప్పిన మీ వాయిస్లో వచ్చిన that sentences whatever మాట్లాడుతుంటే నువ్వు చెప్పింది జబ్బు చర్చి రొమ్ము ఇది మన మూలం అని గర్వంగా చెప్పుకోవచ్చు, తలెత్తి చెప్పుకోవచ్చు అని చెప్పిన మాటలు వెరీ ఎమోషనల్ సినిమా చాలా.
అవును sir, అవును సార్, సార్ thank.